जनाब కూనంనేని సాంబశివరావు साहब, मंडल लेजिस्लेटिव असेंबली MLA, कि वो इस मौके पर हम सबको मुबारकबाद पेश करें।
ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. మొత్తం అన్ని మతాల తరపు నుంచి, అన్ని కులాల తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసమును దిగ్విజయంగా పూర్తి చేసి మరలా మీరు మరొక సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని, పేదరికంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు త్వరితగతిన పేదరికం సరిహద్దులు దాటి అందరితో పాటు సమమైన జీవితాన్ని గడిపే విధంగా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. సచార్ కమిటీ చెప్పిన దానిలో పేద ముస్లింలు దళితుల కంటే కూడా ఇంకా పేదరికంలో ఉన్నారని మొన్న కులగణనప్పుడు కూడా నేను చాలా గట్టిగా కూడా మాట్లాడాను. పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పేదవాళ్ళుగా గుర్తించాలి, మతం ప్రాతిపదిక లేదు, ఇందులో చాలా పేద కులాలు ఉన్నాయని చెప్పి. సో ఆ విధంగా మనకు మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లుని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ బిల్లుని కేరళ రాష్ట్ర బిల్లులో ఏముందంటే వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లింలు కూడా ఉండొచ్చని ఉంది. ఇప్పుడు మేమేమన్నామంటే కమ్యూనిస్టులుగా కానీ ఇంకెవరైనా కానీ, ఇప్పుడు హిందూ ధర్మరక్షణ కమిటీ ఉంటుంది, అందులో హిందువులే ఉంటారు. క్రైస్తవుల కమిటీ ఉంటుంది, అందులో క్రైస్తవులే ఉంటారు. ఈ కమిటీలో ముస్లింలు కాకుండా బయట వాళ్ళని కూడా చొప్పించడం అంటే చిన్న చిన్నగా ఇప్పటికే 6,000 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములు మన తెలంగాణలో పరస్వాధీనం అయిపోయాయి. ఎందుకంటే ఇదంతా నేను అధ్యయనం చేశాను కాబట్టి చెప్తున్నాను. అందువలన నేను మొన్న అసెంబ్లీలో చెప్పాను, మనం కూడా తీర్మానం పెడదామని ఒప్పుకున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. నేను దాన్ని మేము ఇక్కడ అమలు చేయము, కేంద్రంలో చేసిన ఆ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మేము అమలు చేయమని చెప్పి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. తెలంగాణలో కూడా అమలు చేయరు. ఆ విధంగా నేను ఎప్పుడు నా ఏ అవకాశం దొరికినా మన ముస్లిం సోదరులు అందరి తరఫున మాట్లాడతాను, కానీ ముస్లిం సోదరులు ఎందుకంటే మైనార్టీస్, ఇంట్లో చిన్నపిల్లలు.
ఈద్-ఉల్-ఫితర్ के इस मौके में हमारे बीच में आकर मैसेज देके हमारे देश के दस्तूर को और सेक्युलर इंडिया को बचाने के लिए जो कोशिश चलती है, वक्फ बिल के एक्ट के खिलाफ उसमें असेंबली में भी हमारे तेलंगाना स्टेट में सपोर्ट करते हुए और हमारे कॉन्स्टिट्यूंसी में हमारे मस्जिद, कब्रस्तान, उर्दू घर और माइनॉरिटीज़ के जो इश्यूज है वो सब भी पूरे करने के लिए हमारे सामने बात करें। हमारे प्रियतम एमएलए साहब कूनमनेनी सांबशिवराव साहब को तहे दिल से शुक्रिया अदा करते हुए आज दुनिया में फ़लस्तीन में जो जुल्म हो रहा है उसके खिलाफ भी हम आवाज़ उठाना है। इस देश के आज़ादी के वास्ते हम लड़े हैं, कुर्बानी दी है, इस देश को आज़ादी लाए, इस आज़ादी को, दस्तूर को, इस देश में भाईचारे को, हिंदू, मुस्लिम, सिख, ईसाई हम सब एक है। हमारे बीच में जो नफरत फैलाते हैं उनके खिलाफ इस देश को बचाने के लिए भी हम सब मिलकर काम करेंगे। और एमएलए साहब बोले तो साथ साथ हमारे कब्रस्तान के लिए भी लैंड बकरीद के अंदर अलॉटमेंट के लिए एमएलए साहब कोशिश कर रहे हैं। ईदगाह कमेटी और ऑल जमात कमेटी की तरफ से एमएलए साहब के पास रिप्रेजेंटेशन गया। बकरीद तक नया कब्रस्तान भी इसके लिए लैंड अलॉटमेंट भी होगा। आप सबको भी एक बार ईद-उल-फितर की मुबारकबाद देते हुए हमारे कोत्तगूडेम के डीएसपी साहब 1 मिनट मुबारकबाद दो।
Our great MLA साहब और मेरे भाइयों और बुजुर्गों, सब लोग को मेरे तरफ से और हमारा जिला एसपी रोहित राज तरफ से रमजान मुबारक बताता हूँ। और हमारे एमएलए साहब एक ही बात बोले, मैं आपके साथ हूँ। Is a great word. हमेशा हमारे डेवलपमेंट्स वास्ते उन्होंने बहुत मुसीबत पड़ के पूरा अपन के लिए फाइट करने का आदमी है कह दो, उनको हमारा दिल से मोहब्बत से उनको कंग्रेचुलेशन और हैप्पीनेस बताना। केम बोलतो अपने बीच में रह के మన మధ్యలో ఉండి మన అభ్యున్నతి గురించి మన డెవలప్మెంట్ గురించి పాటుపడేటువంటి ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముస్లిం సోదరులందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ పవిత్రకు ప్రతీక, త్యాగనిరతికి, భక్తి మార్గానికి అన్నిటికీ ఈ నెల ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో మీరు కఠోరమైన దీక్ష చేసి మత సామరస్యానికి కూడా ఇదిగా ఈ రంజాన్ మాసం మిగులుతుంది. కాబట్టి మీ అందరం కూడా మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.